ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో అందరికీ అన్ని రాసుల వారికి కూడా శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ కాలభైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మీ రాసుల వారికి ఎలా ఉండబోతుంది? అయితే నేచర్ను మనం తీసుకుంటే ఈ ప్రకృతి స్వభావాన్ని ఇక్కడ రాజు కుజుడవటం, మంత్రి శనవటం, అందులో క్రోధినామ అంటే కాస్త ఉద్రేక పూరితమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. మనకి ప్రపంచంలో యుద్ధాలు కావచ్చు, లేకపోతే కలహాలు కావచ్చు, ప్రభుత్వంతో కూడా కొట్లాడే పరిస్థితి కావచ్చు, ఇలా అనేక విధాలుగా మనుషుల మధ్య కూడా ఘర్షణ వాతావరణం, మనస్పర్ధలు ఇలా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనందరికీ కూడా ఒక విషయం అర్థం కావాలి. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉందంటే కాస్త జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడటానికి ఎక్కువగా మనం చేయాల్సిందల్లా ఒకటే, ప్రతి విషయంలో కూడా కలుగు చేసుకోకుండా కాస్త మౌనంగా ఉంటే సమస్యలన్నీ కూడా అవే సర్దుకుంటాయి. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక మాట, మన పీఠంలో ప్రతి నెల అమావాస్య పౌర్ణమికి రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా మీ యొక్క సమస్యల కోసం పరోక్షంగా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటే అందరికీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. గత ఏడాది కూడా చాలామంది శుభ ఫలితాలు పొందారు. ఈ ఏడాది కూడా మీరందరూ శుభ ఫలితాలు పొందాలని ఆశిస్తాను. అలాగే అన్నప్రసాద సేవ ఇంకా ఎక్కువగా చేయాలనేటువంటి సంకల్పం, అలాగే ఈ ఏడాది మరొక కొత్త ఆశ్రమం అంటే పిల్లల కోసం మనం ఆశ్రమాన్ని ప్రారంభించబోతున్నాం. దానికి కూడా గతంలో ఒక వీడియోలో చెప్పాను. కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి అభాగ్యులైనటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మనకు తెలియచేయండి. ఎక్కువగా మీకు సమయం తీసుకోకుండా రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కినట్లయితే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం అంతకంటే మర్చిపోవద్దు.
అందరికీ కూడా మరొక్కసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం వారు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ వృషభ రాశిలో ఉంటారు. అలాగే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు ఈ రాశి వారికి. అయితే ఈ వృషభ రాశి వారికి కొంతవరకు చెప్పాలంటే కలిసి వచ్చేటువంటి కాలం. శని శుభస్థానంలో ఉంటాడు. గురుడు సంవత్సరం అంతా కూడా జన్మంలో ఉండటం వలన అనుకూల సమయంగానే చెప్పాలి. ఇక వైవాహిక జీవితం సంతోషకరంగా ఉంటుంది. ప్రారంభించిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబంలో కూడా కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. అయితే కొన్ని అపవాదులు మాత్రం మీకు తప్పదు. ఈ అపవాదులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. చిన్న ప్రాబ్లం అయినా వెంటనే వైద్యులను సంప్రదించాలి. అలాగే బంధుమిత్రులతో కూడా కాస్త విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. తరచూ కుటుంబంలో కూడా కాస్త కలహాలు రావటం, మనశ్శాంతి లేకుండా ఉండటం జరుగుతుంది. అయితే ఇక ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి అంటే నవంబర్ నుంచి కొన్ని సమస్యల నుంచి బయటపడటం కొద్దిగా బెటర్ అవుతుంది. నవంబర్ లోపున ఏదైతే మీరు కాస్త గజిబిజి అవుతారో అక్కడ నవంబర్ నుంచి మళ్ళీ కాస్త రిలాక్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. గృహ మార్పు కూడా కనిపిస్తూ ఉంది. సంతానానికి వివాహం, ఉద్యోగ యోగం కూడా ఉంటుంది. అలాగే శుభకార్యాన్ని కూడా ఘనంగా చేయగలుగుతాడు. ధనలాభం, వస్త్రప్రాప్తి కూడా మీకు కనిపిస్తూ ఉంది. పెట్టుబడులు పెట్టగలుగుతారు. సంస్థల స్థాపనపై దృష్టి కూడా పెట్టడం జరుగుతుంది. ఇక ఈ వృషభ రాశి ఉద్యోగస్తులకి చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలి అనుకునే వారికైతే మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఆకస్మిక బదిలీలు అయితే తప్పవు. అలాగే ఉన్నతాధికారుల వలన కూడా కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. కుటుంబానికి కూడా కొన్ని సందర్భాల్లో దూరంగా ఉండాల్సి వస్తుంది. నిరుద్యోగులైతే మంచి ఉద్యోగాల్లో స్థిరపడేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కాంట్రాక్టు ఉద్యోగస్తులు కూడా పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు మీరు ఉన్నటువంటి స్థలం నుంచి మరొక స్థలానికి మార్పు చెందేటువంటి అవకాశాలు కూడా ఈ ప్రైవేటు ఉద్యోగస్తులకి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఉన్నాయి. అలాగే వృషభ రాశి వ్యాపారస్తులకు చూసినట్లయితే ఇటు హోల్సేల్ రంగం కావచ్చు, రిటైల్ రంగం కావచ్చు, బాగానే ఉంది. లాభాలు కూడా ఆర్జిస్తారు.
నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా అవకాశాలు బాగుంటాయి. కానీ ఇక్కడ మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తప్పకుండా చూపించుకోండి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మాత్రం కొంత నష్టాన్ని చవి చూస్తారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాస్త కూస్తో కలిసి వచ్చేటువంటి సమయం. అలాగే ఇక వైద్యులకు కావచ్చు, లాయర్లకు కావచ్చు బాగానే ఉంటుంది. ఈ చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలైతే సంపాదిస్తారు. అలాగే కళాకారులకు చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కష్టం ఎక్కువగా ఉంటుంది, ఫలితం అయితే తక్కువగా ఉంటుంది. అలాగే ఈ టీవీ సినీ రంగాల వారికి కూడా అవకాశాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే ఈ క్రోధినామ సంవత్సరం బాగుంది. మంచి పేరు ప్రఖ్యాతులు అయితే ఉంటాయి. ఇటు అధిష్టాన వర్గం నుంచి కావచ్చు, ప్రజల్లో కావచ్చు. కాకపోతే డబ్బు మంచినీళ్ళ ఖర్చు అవుతూ ఉంటుంది. ఎవరు మీవారో ఎవరు బయటవారో తెలుసుకోవటం కాస్త ఇబ్బంది అవుతుంది. ఈ విషయాన్ని గమనించి ముందుకు వెళ్ళినట్లయితే మీకు అంతా శుభ సమయంగానే చెప్పాలి. విద్యార్థులకు చూసినట్లయితే కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందటానికి ఇబ్బంది పడతారు. చదువుపై శ్రద్ధ తగ్గటం, ఇతర వ్యాపకాలు ఎక్కువ అవటం జరుగుతుంది. చెడు స్నేహాల వలన నష్టపోతారు. కాకపోతే విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా ఆశించిన ర్యాంకులు పొందలేక ఇబ్బందులు పడతారు. క్రీడాకారులకైతే సాధారణ ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. దక్షిణామూర్తిని ఆరాధించాలి. మరి వ్యవసాయదారులు చూసినట్లయితే పంట దిగుబడి వచ్చినా ఆశించిన స్థాయిలో లాభాలైతే కనిపించవు. అయితే ప్రకృతి వైపరీత్యాలు కూడా కొంత నష్టాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఉన్నాయి. అప్పులు కూడా కాస్త తీర్చడానికి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కౌలు రైతులకు కూడా ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి స్త్రీలకు చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే అవివాహితులకు మాత్రం వివాహ యోగకాలంగా ఉంది. గర్భిణీలకైతే ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. ఉద్యోగం చేసే స్త్రీలకైతే కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో మాత్రం స్త్రీలకు ప్రత్యేకించి మీకు శుభ ఫలితాలే వస్తాయి. ఓవరాల్గా చెప్పాలంటే శుభాశుభాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో కష్టపడాల్సినటువంటి పరిస్థితులు అయితే ఈ రాశి వారికి, మహిళలకి చాలా అవసరం. మరి ఈ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకోవాలంటే ముఖ్యంగా గురుగ్రహానికి శివారాధన ఎక్కువగా చేయండి. శివుడిని ఆరాధించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని విడిచిపెట్టకుండా చదవండి. పంచాక్షరిని అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గురువారం నాడు శివాలయానికి వెళ్ళండి.
దక్షిణామూర్తిగా ఆయన్ని తలుచుకుంటూ మీరు ఆరాధన చేయండి, శుభ ఫలితాలు అయితే వస్తాయి. మన ఇష్టదైవం కాళభైరవుడు. నిరంతరం పఠించేటువంటి మంత్రం కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా పఠిస్తే, భైరవుని ఆరాధిస్తే సమస్యలు అవే పటాపంచలైపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.